హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి, అంటే ఎల్ టూ లబ్ధిదారుల గురించి అండ్ ఎల్ వన్ లబ్ధిదారుల గురించి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే తీసుకొచ్చానమాట. సో అంతకన్నా ముందు ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఎల్ వన్ వాళ్ళ గురించి, ఆ తర్వాత ఎల్ టూ వాళ్ళ గురించి తెలుసుకుందాం. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల గ్రౌండింగ్ ప్రక్రియ శరావేశంగా సాగుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే అన్నారనమాట. ఇప్పటి వరకు దాదాపు మూడు లక్షల ఇండ్లు మంజూరు చేయగా ఇందులో రెండు పాయింట్ మూడు ఏడు లక్షల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు కూడా అందజేయడం జరిగింది. ఒక లక్షకు పైగా ఇండ్లు గ్రౌండింగ్ అయ్యాయని, వివిధ దశల్లో నిర్మాణ పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. మంగళవారం సచివాలయంలో ఇందిరమ్మ ఇండ్లపై అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు. ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు గ్రేటర్ హైదరాబాద్ మినహా, అంటే గ్రే జీహెచ్ఎంసీ తప్ప మిగిలిన రాష్ట్రంలో రాష్ట్రాలలో తొంభై ఐదు నియోజకవర్గాలకు గాను ఎనభై ఎనిమిది నియోజకవర్గాలలో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తయిందని, వర్షాకాలం సీజన్ను దృష్టిలో పెట్టుకొని గ్రౌండింగ్ పైన ఇండ్లను వీలైనంత త్వరగా బేస్మెంట్ పనులు పూర్తి చేసుకునేలా నిరంతరం మానిటరింగ్ చేయాలని అధికారులు సూచించారు. అంటే ఓన్లీ జీహెచ్ఎంసీ మినహా మిగతా రాష్ట్రాల్లో అయితే ఆల్మోస్ట్ నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ అయితే ఎంపిక చేయడం అయితే అయ్యిందని అన్నారు. కానీ మ్యాక్సిమం అయితే మాకు రాలేదు, మా విలేజ్లో ఒక పదిహేను ఇరవై మాత్రమే వచ్చాయి అని చెప్పేసి కొన్ని కొంతమంది అయితే చెప్తున్నారు. సో ఇంకా ఇక్కడ ఏమన్నారు, ఇండ్ల మంజూరు గ్రౌండింగ్లో సూర్యాపేట, పెద్దపల్లి, భూపాలపల్లి, హన్మకొండ, వికారాబాద్, సిద్దిపేట, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల పనితీరు మరింత మెరుగుపడాలని, తక్షణమే ఆయా జిల్లాలపై ప్రధానంగా దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రభుత్వం ఒక్కో ఇంటి కోసం నలభై మెట్రిక్ టన్నుల ఇసుకను ఉచితంగా అందిస్తుందని, ఈ ప్రయోజనాన్ని పూర్తి స్థాయిలో లబ్ధిదారులు పొందే విధంగా క్షేత్రస్థాయిలో అధికారులు చర్యలు తీసుకోవాలన్నారనమాట. సో ఇది ఎల్ వన్ వాళ్ళ గురించి. సో ఇప్పుడు ఎల్ టూ వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఇంటి స్థలాలు లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు ఇప్పటి వరకు కేటాయించని రెండు పడకల గదుల ఇండ్లను కేటాయించాలని, అలాగే మొండి గోడలతో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పూర్తి చేయడానికి కాంట్రాక్టర్లు ముందుకు రాని పక్షంలో లబ్ధిదారులే పూర్తి చేసుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వమే అందిస్తుందన్నారు. ప్రధానంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అసంపూర్తిగా ఉన్న జీహెచ్ఎంసీ, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్ అండ్ వరంగల్ జిల్లాలపై అధికారులు ప్రధానంగా దృష్టి సారించాలన్నారు. అంటే వీటిలలో ఎక్కువ మొత్తంలో కంప్లీట్ కాలేదు, చాలా వరకు వర్క్ పెండింగ్లో ఉందన్నమాట. మిగిలిన ఏరియాలతో పోలిస్తే ఈ ఏరియాస్లలో ఇంకా వర్క్ చాలా పెండింగ్లో ఉంది కాబట్టి ఇవి ఫస్ట్ కంప్లీట్ చేసి అర్హులకు అందించాలని అయితే మంత్రి పొంగులేటి గారు అయితే చెప్పారు. అనర్హులకు ఒక్కరికి కూడా ఇల్లు రాకూడదు అనేదే మా లక్ష్యం.
ఒకవేళ వచ్చినా రిటర్న్ తీసుకోవడానికి వెనకాడము అని చెప్పేసి చెప్పారనమాట. సో అలాగే డబల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసేందుకు కూడా నిధులు కేటాయిస్తామని తెలిపారు. సో లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి అవకతవకలకు ఛాన్స్ లేకుండా కలెక్టర్లు పారదర్శకంగా అర్హులను ఎంపిక చేయాలని సూచించారు. అర్థమైంది కదా. సో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడు నేను చెప్పిన ఏరియాస్లో, నేను చెప్పిన డిస్ట్రిక్ట్స్లో అయితే ఎక్కువ వర్క్ పెండింగ్లో ఉంది. ఆ ఏరియాలో వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రధానంగా వాళ్ళకి ఇచ్చేస్తారు. అవి మౌలిక వసతులే కాబట్టి మ్యాక్సిమం మిగతా జిల్లాల్లో కూడా వీటి తర్వాత వాటికి పంపిణీ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఇది వీడియో. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.